Hello friends, welcome back to our channel. మనోహరమైన సంస్కృతులు, గొప్ప చరిత్ర మరియు అద్భుతమైన వాస్తు శిల్పానికి ప్రసిద్ధి చెందడమే కాకుండా తమిళనాడు అందమైన దేవాలయాలకు కూడా ప్రసిద్ధి చెందింది. చారిత్రాత్మక ద్రావిడ, చోళ, పల్లవ రాజవంశాలకు మిమ్మల్ని తిరిగి తీసుకువెళ్లే కొన్ని అత్యుత్తమ నిర్మాణాలతో పాటుగా ఈ దేవాలయాలు భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి ఒక ప్రకాశవంతమైన ఉదాహరణ. తమిళనాడులోని దాదాపు అన్ని దేవాలయాలు మధ్యయుగ కాలంలో నిర్మించబడ్డాయి. దేశానికి గొప్ప వారసత్వాన్ని జోడించాయి. ఆ కాలపు శిల్పకళ మరియు కళాత్మక నైపుణ్యాల గురించి వారు మీకు లోతైన అంతర్దృష్టిని అందిస్తారు. ఇక ఈ దేవాలయాలు రాజరాజుల సంపన్నమైన రుచిని కూడా ప్రదర్శిస్తాయి. తమిళనాడులో అనేక ప్రసిద్ధ మురుగన్ ఆలయాలు ఉన్నాయి మరియు వాటిలో ఒకటి సిరువపురిలోని బాలమురుగన్ దేవాలయం. మురుగన్ అనేది శివుడు మరియు పార్వతీదేవి యొక్క కుమారుడు కార్తికేయకు మరొక పేరు. ఈ ఆలయం 500 సంవత్సరాల నాటిది. భక్తులు కోరుకున్న కోరికలు తీర్చడానికి ప్రసిద్ధి చెందింది. దీని కారణంగా తమిళనాడులోని ఈ మురుగన్ ఆలయానికి ప్రతిరోజు వందలాది మంది భక్తులు కార్తికేయుడిని పూజించడానికి అక్కడికి వెళ్ళి కోరుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఆలయ సముదాయంలో మురుగన్ మరియు అతని భార్య దేవివల్లి వివాహంలో చిత్రీకరించబడిన ఒక మందిరం ఉంది. వివాహం చేసుకోవాలనుకునే జంటలు దీనిని సందర్శిస్తారు. బృహదీశ్వరుడు లేదా బృహదీశ్వరుడు తమిళనాడులోని మరో ప్రసిద్ధ శివాలయం. ఇది 11వ శతాబ్దం ఏడిలో చోళ సామ్రాజ్య కాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం తంజావూరు జిల్లాలో ఉంది మరియు భారతదేశంలోని గ్రేట్ లివింగ్ చోళ దేవాలయాలలో ఒకటిగా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ హోదాను పొందింది. దాని అద్భుతమైన నిర్మాణంతో పాటు 216 అడుగుల ఎత్తైన విమానం, దాని 80 టన్నుల కుంభంతో పాటు ఆలయ సముదాయంలో మరియు భారతీయ చరిత్ర నుంచి గొప్ప నిర్మాణ డిజైన్ల గురించి తెలుసుకోవడానికి ఆసక్తి ఉన్న పర్యాటకులను ఆకర్షిస్తోంది. తమిళనాడులోని ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటిగా ప్రతిరోజు వేలాది మంది భక్తులు దీనిని సందర్శిస్తారు. తమిళనాడులోని ప్రసిద్ధ హిల్ స్టేషన్లలో ఒకటిగా కాకుండా ఊటీలో ఎల్క్ హిల్ మురుగన్ టెంపుల్ ఉంది. ఇది మురుగన్కు అంకితం చేయబడింది. తమిళనాడులోని ఈ ప్రసిద్ధ మురుగన్ దేవాలయం మలేషియాలోని బటు గుహల సారూప్యతతో మీ దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ ఆలయం ఎల్క్ హిల్ అనే చిన్న కొండపై ఉంది మరియు సుందరమైన దృశ్యాలతో ప్రశాంతమైన వాతావరణంతో చుట్టుముట్టబడి ఉంది. బటు గుహల వద్ద ఉన్న దేవతను పోలి ఉండే 40 అడుగుల మురుగన్ దేవతతో పాటు ఈ ఆలయంలో గణేశుడు, శివుడు, కాళీ అని కూడా పిలువబడే శక్తి దేవతలు కూడా ఉన్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.